బస్ స్టాండ్ పక్క నుంచి ఒక రోడ్డు ఉంటుంది, అది నాకు దొరకలేదు. కాలువ బ్రిడ్జ్ దొరకలేదు, ఇది దొరకలేదు, హైవే కదా ఇది.
అవునండి.
హైవేలో వచ్చారు మీరు.
ఎక్కడో మధ్య ఎక్కడో పక్కకి వెళ్ళాలి, వెళ్తే జంగారెడ్డిగూడెం.
ఆ! ఆ! అంటే
బైపాస్లో వెళ్ళిపోయారండి. ఇటు ఇక్కడ కింద దిక్కుండా బైపాస్లో వెళ్ళిపోయారు.
సో అటు తిరిగి ఇటు తిరిగి పోతవరం వచ్చాను నేను.
ఆహా!
దానివల్ల మీకు అక్కడ కన్ఫ్యూజ్.
పోతవరం నుంచి ఇంకా లైన్గా ఊళ్ళన్నీ వస్తూ మొదలుపెట్టాను.
పర్లేదండి పోతవరం.
పోతవరంలో 2014లో ఒక సినిమా చేశాను, గీత అని. ఆల్మోస్ట్ ఒక 25 days ఉన్నాం అది.
పోతవరమా?
జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, ఆ లోపల చాలా ఏరియాస్లో తీశారు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో ఉంది బాబు గారు గీత అని చూడండి.
హ్మ్. గీత.
అంటే అభ్యుదయానికి ఆధ్యాత్మికానికి
హుహు.
గీత.
మధ్య గీత. ఆయన డాక్యుమెంటరిస్టిక్గా తీశారు బాబు, సినిమాటిక్గా తీయలేదు.
హ్మ్.
ఆయన ఖర్చు పెట్టడానికి 1.5 ఎంతో ఖర్చు పెట్టారు 2012లోనే.
హ్మ్. అబ్బో! ఆ!
బట్ సినిమాటిక్గా లేదు సినిమా. నేనును హీరో ఇద్దరే మెయిన్ క్యారెక్టర్లు అండి. నేనేమో శంకరాభరణం శంకరశాస్త్రి, ఆయనేమో కమ్యూనిస్ట్ మాదాల రంగారావు.
హ్మ్. హుహు.
ఈ రెండు కలవు, మానవ మనుగడకి ఈ రెండు శత్రువులే.
హ్మ్.
అవును. రైలు పట్టాల్లాగా.
అంటే పూర్తిగా డివోటీ అయి ఉండకూడదు, ఒక కామ్రేడ్ అయి ఉండకూడదు.
అవును.
ఎలా మరి? It's like a track, ఎప్పటికీ కలవు. కానీ మనుగడ, మానవ మనుగడ మాత్రం should be safe అని చెప్పడం సెన్స్ అని
ఐడియా బాగుంది.
ఆ!
దాన్ని సినిమాటిక్గా తీయలేకపోయాను.
ఇంటికి
ఆయన పెట్టిన ఒక ఫ్రెండ్స్ వాకర్స్ వాళ్ళు పరిచయం అయిన ఆయన్ని
హ్మ్.
లేదు,
తమ్ముడు ఇలాగా అంటే కోటి రూపాయలు అవుద్ది అది అంటే మన సబ్జెక్ట్ ఉందంటే ఆయన కథ నచ్చింది. ఆయన డివోట్ బేసికల్గా
చెప్పకు, ఎందుకు మామూలుగా
ఆ! ఆ! పర్లేదు మామూలుగా పర్లేదు.
దేవుళ్ళు, శక్తిపీఠాలు ఇవన్నీ ఆయన తిరుగుతూ ఉండే మనిషి.
ఆ! పర్లేదు.
నాకు అమౌంట్ కోసం అది ఏలేటి రామారావు అని is no more, last year expired ఆయన.
ఆ! అది మొన్న రాత్రి వచ్చారా?
నాకు స్వతంత్రం వచ్చింది, స్వరాజ్యం నా జన్మ, ఈ రెండు.
మీరు లేరప్పుడు మీరు
ఓకే.
ఓకే,
ఇప్పుడు కళ్ళలో కూడా
సో మీరు కోర్టు సినిమా ఓకేనా?
ఆ!
కోర్టు బాగుందా?
ఆ!
హ్యాపీయా? మీ జనరేషన్ అందరికీ నచ్చిందా?
నువ్వు చాలా బాగా శేషమాల ఏంటంటే మంచి కలెక్షన్స్ అండి.
2 వారాల పాటు ఆడే ప్రతి చిన్న థియేటర్లో కూడా 2 వీక్స్ ఆడేసారు.
అయ్య బాబోయ్! అక్కడ ఫీజైతే పోతారండి అందులో టికెట్ చింపేవాళ్ళు. సినిమా వాడి మంచి కలెక్షన్
ఇలా వెళ్ళారు లోపల నుంచి వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
సో ఇప్పుడు మా బావగారి నుంచి నెక్స్ట్ ప్రొడక్షన్ ఆ లెవెల్లోనే ఎక్స్పెక్ట్ చేస్తాను ఛాలెంజింగ్గా.
ఏంటి భోజనం అలా ఉండాలి సార్.
సార్
మాట చెప్పాలిగా, అడగాలిగా.
కాదు బాబు గారు, అలీ గారు నేను ఇద్దరం డిస్కస్ చేసాం.
వెజిటేరియన్.
మనం అనుకున్న కాన్సెప్ట్లు ఎలా ఉన్నాయి
ఏదండి?
ఒకసారి సరే.
అసలు.
మెయిన్ లీడ్స్ ఆగి వచ్చాను.
అందుకే అంటున్నాను మీకు అది కాన్సెప్ట్స్ ఎలా ఉన్నాయంటే కొత్తగా బాబు గారు, కొత్తదనం.
కరెక్ట్ ఉండాలి.
ఈసారి అంత తేలిగ్గా వెళ్ళను.
మాటల్లో అనుకుంటుండేవాళ్ళం అండి. Say old wine new bottle కాదు బావగారు, మనం అన్నీ తెలుసు బిర్యానీ. సో 10 ఉన్నాయి, దీని దగ్గరికి ఎందుకు వెళ్తామండి మనం? సో సేమ్ బిర్యానీ, సేమ్ సినిమానే, బట్ ఏదో it should be different, ఏదో తేడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవును.
ప్రేక్షకుడికి ఏం కావాలి వాడిని దృష్టిలో పెట్టుకుని సినిమా తీయాలి. ఇప్పుడు కాకి పిల్ల కాకి ముద్దు, నాది ఎలా ఉన్నా నీ ఫోన్ నాకు నచ్చకపోవచ్చు, నీకు 1,00,000 రూపాయలు అయి ఉండొచ్చు, నాకు 10 రూపాయలు అయి ఉండొచ్చు, కాదమ్మా నాకు నచ్చదు, నా ఫోన్ నాకు ఇష్టం అలాగా.
అది కరెక్ట్గా సార్.
కానీ అందరికీ నచ్చేది ఒకటి ఉంటుంది, అది బాహుబలి లాంటివి, ట్రిపుల్ ఆర్ లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి.
అది మన అనన్యలాగా.
ఆ లెవెల్లో మనం వెళ్ళాలి.
మనం వెళ్ళలేం.
అవన్నీ ఎక్స్ట్రీమ్ అండి.
మన డాక్టర్
ఇంకా అయ్యగారు ఎక్స్ట్రీమ్ అది.
అది ఎక్స్ట్రీమ్ లెవెల్, అవి అంత లెవెల్లో మనం లేం.
అయితే మనం ఎంత లేకపోయినా మేము మ్యాక్సిమం వెళ్తే సరిపోద్దండి మనకి.
సో ఉన్న దాంట్లో గుడ్డులో నల్ల అంటాం కదా, అది ఏ లేదు సినిమా చూడొచ్చు బా, ఒకసారి చూడొచ్చు అనమనండి ప్రేక్షకుడిని, ఒక్కసారి చూడొచ్చురా అని అనమనండి.
ఆ! అదే. ఆ! చాలు.
ఏ లెవెల్లో కలెక్షన్స్ ఉంటాయి ఊహించుకోండి మీ సినిమా అంటే.
ఇప్పుడు ఈ 'అనన్య' సినిమా కూడా చాలా మంది బట్టి బ్రహ్మాండంగా డైరెక్టర్ గారండి.
ఎస్ ఎస్
అసల ఆయన అసలు డైరెక్టర్ గారు మాతో ఫోన్‌లో మాట్లాడటం ఏంటి అసలు అంత పెద్ద డైరెక్టర్ గారు స్టేజ్‌కి వచ్చేసారు. అంటే ఈ ఫ్రీగా ఉంటారు కదా డైరెక్టర్ గారు.
ఎస్
అసలు ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే ఆయన ఫోన్‌లు ఏంటండి బాబు అనే స్టేజ్‌లో ఉన్నారు.
ఈ సినిమాకి మాత్రం మీరందరూ తలో చేయి వేసి ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్ట్ వచ్చేలా
అలాగే సార్.
మీరు కూడా మంచి క్యారెక్టర్ వస్తుందండి.
చేయాలి.
మీరు కూడా మంచి క్యారెక్టర్ ఉంది.
అయ్యో భలేవారు. నేను బావగారికి ఇప్పుడు కెమెరామెన్ గారు డైరెక్టర్ గారికి ఒక ఇది ఉంటుంది క్యారెక్టర్ వెనకాల.
మీరున్నారు. అవును.
వాళ్ళకి నచ్చితే నేను బాగానే ఉంటాను. ఇంకా వాళ్ళకి కావాల్సింది వచ్చినట్టే.
అవును.
ఇప్పుడు చేపల కూర అందరూ బాగా చేయలేరండి, అది వాళ్ళు బాగా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేపల కూర ఎలా చేసినా బాగుంటుంది అది.
అవునండి. ఉంది. హ్మ్.
ఇప్పుడు రావు రమేష్ అండి, ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటో మనం అందరూ ఆల్రెడీ చూసేస్తున్నాం, అన్నీ చేస్తాడు. రావు రమేష్ గారి క్యారెక్టర్ అవునా, మామూలుగా చేయడైనా అని నేనే అనేస్తాను.
ఆ! అనేస్తారు.
ఆయన చేయడు, నేను అనేస్తాను.
చేయడు. కానీ ఆయన మీద హోప్ అట్టుంటది.
అలాగా కొంతమంది అండి, కొంతమంది పెద్ద పెద్ద యాక్టర్లను పెట్టుకోవడం కారణం ఏంటంటే అక్కడ బడ్జెట్ కొంచెం ఎక్కువైనా ప్యానింగ్స్ కావాలి,
అదే. క్యారెక్టర్.
తీసుకెళ్తాం థియేటర్ దగ్గర తీసుకెళ్ళాలి, థియేటర్ దగ్గరికి
మసాలా థియేటర్ దాకా వెళ్ళాలి అంటే కొన్ని ఫేసులు కావాలి.
అవును.
అది సోషల్ మీడియా ప్రమోషన్స్ అండి, పోస్టర్స్, ఇవన్నీ కోసమే పెద్దవాళ్ళని పెడుతున్నారు తప్పదు.
అవును. మీరు మొన్నే చిన్న సినిమా
బావగారు మొన్న నేను మీ గురించి ఆలోచించా, రావు రమేష్కి బావగారు ఎందులో తీసిపోయారు, అసలు ఎందుకు మనకి క్లిక్
మీరు జగపతి బాబులా ఉన్నారు సార్ మీరు.
ఓన్లీ బావగారు సక్సెస్ స్పీక్స్ అండి.
అవ్వట్లేదు, క్లిక్ అవ్వట్లేదు. అంతే,
అలా రైట్ సార్?
ఏం లేదండి, రావు రమేష్ గారికి వెనకాల నాన్నగారు ఇమేజ్ ఉంది.
Yes yes.
Image కరెక్టే.
ఇప్పుడు ఆ మాటకొస్తే అండి
అంటే ఆయన పెద్ద ఏం కాదండి ఆయన అంత అంతగా.
ఇదిగో నాకు లేదండి, నాకు అసలు ఏమీ లేదు సార్, నాకేం
లేదు, అదే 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 అంటున్నాను,
కానీ మీరు
లేదు, నాకేం
మాటకొస్తే.
మీరు మీరు జగపతి బాబు అందంగా చాలా చాలా
లేదు.
కానీ ఇంకోటి ఏంటంటే ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే అండి, అంటే మనం ఉన్నది కూడా చెప్పుకోవాలి.
తీసుకుంటారు సార్.
ఆయన స్టార్టింగ్ లో ఎంత స్ట్రగుల్ చేశారని నేను చూసాను.
చాలా చాలా అసల
ఎస్ ఎస్.
నేను చేసినప్పుడు ఇంటర్వ్యూ
ఆయనకి అవకాశం రాలేదు
కొత్త
కూడా చూసాను.
కదండీ.
బంగారు లోకం సినిమాల వేషం రావడానికి వరకు ఎన్ని ఏ రకమైన హర్డిల్ చేశాడో మనకు తెలియదు.
అవునండి, చాలా.
అవును.
సీరియల్స్ చేశారు కదా, తర్వాత గమ్యం
రావాలి కదండి ఫోకస్.
అంటే వాళ్ళ నాన్నగారు
వేదం అని గమ్యం అనుకుంటారు తర్వాత కదా
చాలా ఇంటర్వ్యూలో చెప్పాడండి.
ఇమేజ్ ఉన్నా కూడా అండి, ఫస్ట్ లో స్టార్టింగ్ లో
ప్రతి వాళ్ళకేనండి ఏది కూడా
ఆ!
రావాల్సినంత గుర్తింపు రాలేదు.
నల్లేరు మీద నడక కాదండి.
అవునండి. అవును.
మన హార్డ్ వర్క్ పట్టింది వదలకుండా మనం ముందుకు వెళ్ళిన రోజునే మన సక్సెస్ని చూడగలం.
తర్వాత ఇంకా హార్డ్ వర్క్
సక్సెస్ ఎప్పుడు అంత తొందరగా రాదు కదా బాబాయ్.
పోయింది అబ్బా అబ్బా వద్దులు ఈ జీవితం వేస్ట్ ఇంకా అనుకుంటే అనవసరం, ఇంకా ప్రయోగం చేయకూడదు.
ఇప్పుడు అలా కాదు బాబాయ్, 1 year అయింది సినిమా రిలీజ్ అయ్యి, అప్పటి నుంచి మేము వదల్లా, అది ఖచ్చితంగా కొట్టాలి, ఈసారి ఖచ్చితంగా కొడతాం.
ఎస్ ఎస్.
అసలు మీకు అనన్య టైటిల్ అసలు మీకు అనన్య అసలు పెద్ద థియేటర్లు చూస్తే అది మర్చిపోద్దండి సినిమా.
ప్లస్ ఇంకోటి ఏంటంటేనండి, స్టార్ అందరు కాస్టింగ్ కూడా లీడ్ రోల్స్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఫెమిలియర్ ఫేసెస్ కానీ, ఇంకా ఇంతకుముందు ఏదో సోషల్ మీడియాలో డెవలప్ అయిన వాళ్ళు కానీ ఉన్నాయనుకోండి, ఇంకా వెళ్ళిపోలేదు సినిమా.
అవును. ఆ! ఇంకెళ్ళిపోనండి.
ఆ! రీచ్ అయ్యింది.
అవును, ఇది కరెక్ట్, ఇది మంచి పాయింట్.
మీకు అర్థమైందండి?
అవును.
అసలు డాన్స్ పాట ఉందండి అసలు సినిమా పాట.
అదే చెప్పాను, అసలు చాలా ఇళయరాజు గారి ట్యూన్ అండి ఆ పాట.
ఆ! అసలు ఆ పాట అసలు కాస్ట్యూమ్స్ మతిపోయిందండి అసలు.
బావగారు అదే పెట్టుకున్నారు, మనోడు కాలర్ టోన్ అదే పెట్టుకున్నాడు. అన్ని
అలా కాదు మీ పాటకి డాన్సింగ్ ఉంది సార్ అమ్మాయి క్యారెక్టర్ డాన్స్ అంటే అసలు కాస్ట్యూమ్స్ అసలా సినిమా టైప్లో తీసాడు.
లేదు మొత్తం సినిమా అదే చెప్తున్నా, అదే ప్లేస్లో.
ఎంట్రన్స్‌లో ఎవరు పెట్టలేదు. లాస్ట్‌లో పెడతారు ఏ సినిమాకైనా. ఈయన ఎంట్రన్స్‌లో పెట్టేసాడు.
ఎంట్రన్స్లో పెట్టేసాడు.
అది వెరైటీ.
కానీ కొద్ది క్వాలిటీ ఇస్తే సినిమా.
బావగారు, ఈసారి మీరు ఏం చేస్తారు, before going to start the movie అన్ని సీన్లు డిస్కస్ చేయండి.
ఆ! ఆ!
మొత్తం ఆ అల్పుల్ని కూడా పిలవండి, సినిమా సంబంధం లేని వాళ్ళు కూడా ఇద్దరిని పిలవండి.
అలాగే. అవును.
మా ఇంకోటి ఏంటి బాగా
కథ విను, నువ్వు కథ విను. వాడు కూడా ఇది అగ్గిబరాటాలో ఇలాంటిదేనండి అప్పుడు కాంతారావు చేశాడు.
ఆ! అవునవునవును.
అవునండి, ఆ పిల్ల వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి అటు వెళ్ళింది కదా, అది ఇది ఒకటే. అవునా, అలాంటిది కూడా ఉంటుందా? దాన్ని మనం ఏం చేయాలి సార్? పెద్ద పెద్ద వాళ్ళందరూ చేసే బాగాలేదు కదండి.
అవునండి. అంతే. అది మీరు అన్నట్టుగా
రాఘవేంద్రరావు కూడా స్వీపర్ని ఎందుకు పెట్టుకుంటాడండి?
అవునండి. అవును.
అది టీ ఇచ్చి అక్కడ కూర్చోమని చెప్తాడు.
ఇప్పుడు ఏం లేదు సార్, మీరు ఇందాక అన్నట్టుగా ఓల్డ్ బాటిల్లో వాటర్, ఓల్డ్ బాటిల్ న్యూ అంతే.
ఎస్ ఎస్.
ఇప్పుడు సత్యరాజ్ గారు ఉన్నారు కదా, ఆయన
ఆ! 7, 8 నిమిషాలు తీస్తున్నారు.
అయినా చూసేవాళ్ళు ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నప్పుడు వాడు బకెట్ అలాగే పెడతాడు మరి.
చూస్తున్నారండి నాకు బోరు కొట్టేస్తుందండి నాకైతే. ఏంట్రా బాబు!
ఈసారి మా అల్లుడికి ఉందా వేషం లేదా?
ఉంటది. ఉంటది.
చేద్దాం. ఆ భార్య ఒప్పుకుంటే
అలా కాదు సార్, డైరెక్టర్ గారికి ఈ ఏరియాకి మంచిది చంటి సినిమా టైప్లో ఒకటి ఉంటే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు సంక్రాంతి వచ్చింది, చంటి, ఇవన్నీ కూడా ఫ్యామిలీ రిలేటెడ్ స్టోరీస్ అండి.
ఆ టైప్లో అంటే
మీకు చెప్పాను కదా, అల్లు వచ్చారు. ఎలా ఉంది స్టోరీ అసలు?
గోడల్లో సహజంగా మనం చుట్టుపక్కల జరిగింది.
ఏడు క్యారెక్టర్ అదే మామగారు క్యారెక్టర్ ఉంది కదండి, వీడు చేస్తే అదిరిపోద్ది అది క్యారెక్టర్.
అనుకున్నాం. ఆ! మేము ఫిక్స్ అయిపోయాం కొన్ని.
అది ఆ క్యారెక్టర్ ఎందుకంటే హీరోయిన్స్ ముగ్గురు అమ్మాయిలు కదండి, ముగ్గురు అమ్మాయిలకి ఫాదర్ క్యారెక్టర్. మీకు కీప్ ఉంటుంది ఇందులో స్టోరీలో కీప్ ఉంటుంది. ఆవిడ ఎందుకు ఆవిడని చేరదీయవలసిన పరిస్థితి వచ్చింది అనేది స్టోరీ, దాంట్లో కూడా ట్విస్ట్ ఉంటుంది.
ఇంకా దగ్గరకొచ్చింది.
అది చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి ఆ పాయింట్ అయితే నాకు.
సస్పెండ్ ఇంకా దగ్గరకొచ్చింది.
చేరదీసే ఇది సందర్భం ఉంది చూడండి, చాలా హార్ట్ టచింగ్ అది. నాకు అలా నచ్చింది బాబు.
అదే అంటున్నాను,
కన్విన్స్ చేస్తాం.
Yes yes,
depth అక్కడ ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు ఉన్న ఫాదరు ఇంకో టీములు పెట్టుకున్నారంటే అక్కడే డెప్త్ అర్థం అవుతుంది.
something should be different, ఏదో రీజన్ ఉంది.
అంతే, అక్కడే డెప్త్ అర్థం అవుతుంది.
రీజన్ లేకుండా చేయరు కదండి అంత గట్టిగా.
ఆ డెప్త్ అక్కడే తెలుస్తుంది.
అందుకని దాన్ని టోటల్ అసలు మీకు ఆ సంక్రాంతికి వస్తున్న సినిమాని మూడింతలో డిఫరెంట్ ఉంటుంది.
అలా లాంచ్ చేస్తారు.
సంబరాలు ఎటు కట్టిస్తాను రామోజీ ఫిలిం సిటీ 3 డేస్ చేశాను. 3 డేస్ వచ్చి అన్నపూర్ణ హైదరాబాద్. సెట్ కాస్టే మీకు దాదాపు ఒక 15 to 20 lakhs ఉంటుంది.
బా
ఓల్డ్ 1980s back drop అండి, కల్చర్స్ ఇవన్నీ కూడా.
ఓకే, హిస్టారికల్ బ్యాక్డ్రాప్.
యా, అవన్నీ వింటేజ్ కార్స్, వింటేజ్ బిల్డింగ్స్ ఇవన్నీ మొత్తం చూశానండి రామోజీ ఫిలిం సిటీ. దుబాయ్ నుంచి, I mean Mumbai నుంచి 2 కార్లు, మోడర్న్ కార్లు తెచ్చారు. Latest as well as oldest 4 vehicles వచ్చాయి. సో ఈయనకి 14 మంది స్టాఫ్ ఉన్నారండి సంజయ్ దత్ గారికి.
బా!
వీళ్ళు అన్ని బాడీ గార్డులు.
బాడీ గార్డ్ కాదు,
అన్నీ
స్టాఫ్, వీళ్ళ స్టాఫ్
అన్ని రకాల డిపార్ట్మెంట్.
మేనేజరు.
వాళ్ళు తీసుకున్నట్టు కాలు నొప్పి ఉండొచ్చు, పీక నొప్పి ఉండొచ్చు, రకరకాల మాట, లేదు తినిపించేవాడు ఉండొచ్చు. చేతులు పనిచేయవు.
సుమన్ గారికి
అందుకే మన అందరికీ ఇలా ఇలా అంటారు, కానీ అది ఎలా పెట్టి తినాలంటే ఇవన్నీ మొత్తం ఇలా ఇలా వెళ్ళిపోతుంటాయి, నీ నోట్లో పడిపోతాయి. అంచేత కొంత తెచ్చుకుంటారు. ఏం చెప్తారు? లేదంటే సారు ఎక్సర్సైజ్ బాగా అయింది, డబ్బులు తినాలి, ఒక పేరు డబ్బులు ఇస్తే బావగారు అన్నీ చేయొచ్చండి.
అన్ని
మీరు ఇలా కాల్ పెట్టేసరికి వెంటనే వచ్చేసి ఇక్కడ పెట్టేస్తారు చెయ్యి. సార్ మెయింటెనెన్స్ అంటారండి. కాదురా రే, అది పోతే మళ్ళీ వెనక్కి రాదురా, కాదు అందుకు పట్టుకున్నాడు వాడు అని తర్వాత తెలుస్తుంది.
అంటే సుమన్గా ఆరుగురు ఎంతమంది సుమన్?
సార్ 7:30కి నన్ను లైన్లో పెట్టారు సార్, మేకప్ చేసి. నేను మినిస్టర్ కమ్ అడ్వైజర్ అండి, సంజయ్ దత్ గారి కాంబినేషన్.
దేనికండి?
5 days ఆయన నేను, ఈషా డియోల్ వచ్చి ఆయన వైఫ్, కంగనా అతను వచ్చి కొడుకు, ముగ్గురు మొత్తం నాన్ స్పీకింగ్ తెలుగు ఉన్నాం. ఒక తెలుగు ఫేస్ కావాలి ఎలా అన్న తరుణంలో కోర్టు దెబ్బేసింది మనకి. ఆ దెబ్బ ఎలాగేసింది, నేను ఎక్కడికి వచ్చాను. ఇప్పుడు అదే నాకు దెబ్బేసింది. పెద్ద సినిమా కదండి,
అవును.
27 days అండి, లాస్ట్ మంత్ 27, 29 days అండి, నెల అయిపోయింది కదా.
1 మంత్
సో 1 month దాటిపోయింది, రాలేదు పేమెంట్.
రాలేదా?
కార్ కన్వీనియన్స్, అసిస్టెంట్ కన్వీనియన్స్తో సహా.
అయ్యో,
అంటే నేను పెట్టుబడి పెట్టాను అంత సినిమాలో.
అదే వస్తుందిగా.
ఊహించుకోండి బాగా ఎలా ఉంటుందో. ఇప్పుడు కడుపు చేసుకుంటే కాలు మీద పడతారు.
ప్రొడ్యూసర్ ఎవరండి?
పెద్దవాళ్ళు ప్రైమ్ షో అండి, హనుమాన్ వాళ్ళు ఉన్నాయి డబ్బులు. మనం అడగం కదండి, అడగం కాబట్టి గౌరవం అన్నట్టు మనం వాళ్ళకి అనిపిస్తుంది.
అయ్యో, అదే
మనకు బ్యాడ్లీ నీడ్ అండి, కానీ అడగలేమండి.
సినిమాలో
ఆ సంస్కారం వాళ్ళు నిలబెట్టుకుంటారు అనుకుంటాం.
పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది.
మనీ.
అలా ఉంటారు బాబు. పెద్ద సినిమాలకి పేరు గొప్ప ఊరు దిబ్బ అండి. చిన్న సినిమాలకి ఇచ్చినంత సిన్సియారిటీ మీకు 10 రూపాయలే ఇస్తారండి.
తక్కువ ఇచ్చారు.
అవును,
సార్ మీరు నెంబర్ చెప్తే వీళ్ళు లోపు ఇచ్చేస్తారు, అయిపోతుంది.
మీరు సెటిల్ చేసి పంపిస్తే అవుతుంది.
అదే చెప్తున్నామండి బావగారు, ఎప్పుడైనా సరే మీరు 100 రూపాయలు అండి, రూపాయి పిలవండి, రూపాయి ఆన్ స్పాట్ ఇచ్చి పంపించండి.
అంతే.
సార్ నేను ఎన్నో ఉన్నాయండి అసలు. అలాంటి లైఫ్ స్టోరీస్ తీసుకుని మనం 3 ప్రాజెక్టులు చేసి బ్యాక్ టు బ్యాక్ OTT వాళ్ళ దగ్గర మనకు ఒక గుడ్ will create చేసుకుందండి. 3 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా మనకు ఒక గుడ్ will create అవుతుంది. ఆ గుడ్ will తోటి ఫోర్త్ సినిమాకి మనం డిమాండ్ చేయొచ్చండి. అప్పుడు ఈ దిల్ రాజు వాళ్ళు వీళ్ళు కాదు, మనకంటూ ఒక సపరేట్ ఛానల్ క్రియేట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అలా చేస్తా అని నేను చాలా మొన్న కూడా మీకు చెప్పాను కదా సార్.
ఎగ్జాక్ట్లీ.
మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి,
ఛానల్ ఉంది కదా ఇప్పుడు అంతా మేమందరం ఒక యూనిట్గా చేస్తాం కాబట్టి మేము కొంత బడ్జెట్ వేస్టేజ్ అవ్వకుండా
ఎక్కడ వేస్ట్ అవ్వదు.
సిండికేట్ అయ్యి చేద్దాం అనుకున్నాను.
ఇప్పుడు ఫుడ్ బావగారు మన మీద ప్రేమాభిమానాలతో బాగా తెప్పించారు. సో అది కూడా మనకు it's matter.
అవును, అంతే కదా,
ఇంకో నలుగురు తింటారు. సో బడ్జెట్ నలుగురిది కలిసి ఎంత, కనీసం 800 1000 రూపాయలు కదండి.
వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేయకూడదు కదా.
సో ఇలా రోజుకి 40 రోజులు షెడ్యూల్ 40,000. నాలాంటి ఆర్టిస్టులు ఒక రోజు 2 రోజులు కూడా డబ్బులు వస్తాయి కదండి.
అవును, ఖచ్చితంగా.
లేదు 10,000 నలుగురు వస్తారు కదండి ఒక రోజుకి. సో ప్రతిదీ మ్యాటర్ మా సినిమాలో. క్యారేజీలు వస్తాయి మాకు, క్యారవాన్లో 2 క్యారేజీలు వస్తాయి. అది కనీసం నలుగురు తినొచ్చు, అంటే ముగ్గురు అయితే గ్యారంటీ తినొచ్చు.
నేను జస్ట్ కొంచెం కొంచెం ఏదో కోడిలాగా కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాను, అయిపోద్ది. మా వాడు కొంచెం తింటాడు, ఇంకొక ఇద్దరికి ఉంటుంది. ఆ క్యారేజ్ అర్జెంటుగా పట్టుకెళ్ళి ఇచ్చేసాయి, మిగతా అన్ని స్పూన్తో తీసామని చెప్పి వాడికి చేతులు పెట్టలేదని చెప్పి చపాతీతో సహా అని చెప్తాను. వేసండి అంటారు. అవన్నీ అందులో వేసి చెత్తలో వేసేస్తాను. అందులో చికెన్ పీసెస్ ఉన్నా, అంటే ఫ్రై పీసెస్ ఇంకేమైనా ఉన్నా
అన్నీ ఉంటాయి. వేస్తే
అవ్వాలి.
అదే ఇంకొక ఇద్దరు పెడితే ఇంకొక ఇద్దరు.
ఇక్కడ జనరల్ పబ్లిక్ ఉంటారు. మాకు 4 ఐటమ్స్ వస్తాయి నాన్ వెజ్లో. అందులో srinivas గారికి ఏది ఇష్టం అని పొద్దున్న అడగండి. సార్ మీకు చికెన్ ఫిష్ ఉంది, ప్రాన్స్ ఉంది, ఏది తింటారు? ప్రాన్స్. ప్రాన్స్ ఒకటేనా ఇంకేమైనా కావాలి? చికెన్ కొంచెం ఇంకో 2 కూరలు మిగులుతున్నాయి కదా. అలాంటివన్నీ మిగతా వాళ్ళందరికీ వడ్డించవచ్చు కదా. వడ్డించాలి.
వేస్ట్.
కష్టపడేవాడికి మాకు కష్టం కాదండి, లైట్లు మోస్తారు చూడండి, వాళ్ళకి పెట్టండి ఫుడ్. అంతమేనండి బ్లెస్సింగ్ అండి సినిమా. ఎప్పుడైతే వర్కర్స్ని మనం సిన్సియర్గా ఫుడ్తో సాటిస్ఫై చేయించగలము, అది వాళ్ళకి అకామిడేషన్ కూడా పట్టించుకోరు.
మీరు ఉన్నారు కదా బావగారు ఆ రోజు.
Yes
so ఏది సుమన్ గారు వచ్చిన రోజు, Suman గారు వచ్చిన రోజు మేమిద్దరమే రిసీవ్ చేసుకున్నాం కిందకి Chamber దగ్గర.
yes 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 yes.
రిసీవ్ చేసుకుని పైకి వచ్చిన తర్వాత ప్రీ రిలీజ్లో ఆయన ఏం మాట్లాడాడు బాబు ఫుడ్ గురించి ఇక్కడ చెప్పాడు ఆయన.
ఆయన మహా అంత అద్భుతమైన హీరోలు మనలాంటి చిన్న సినిమాలో ఒక ఫుడ్ అనే టాపిక్ సంబంధించి మాట్లాడడం గ్రేట్ అండి.
అవును
వస్తున్నా
ఈ విషయం మీరు చెప్పిన విషయం అంటే నేను ఏవిఎస్ గారితో చూసాను.
వస్తాను.
ఏవిఎస్ గారితో ఆయన డైరెక్షన్లో సినిమా చేసినప్పుడు ఆయన సినిమా చేశారు సైకో కూడా అని.
అవును అవును,
ఆ సినిమా చేసినప్పుడు అండి ఈయన అదే ఫాలో చేసేవారు. బ్రేక్ఫాస్ట్ ఏం కావాలో అడిగించేవారు బ్యానర్
ఇవాళ ఏం వండుకుందాం, మనకేం కావాలి?
బావగారు ఫుడ్ సంబంధం వచ్చినట్టు చెప్తున్నా, ఆ గ్రేట్ నాదండి.
టెక్నీషియన్కి ఆయన బ్రాహ్మణ్ అండి.
అవునా?
ఆయన అడగండి ఎలా అంటే నేనేం తింటా అదే పెట్టాను.
Let's let's yeah, నాకు ఏది ఇష్టం, నాకే నచ్చదు, వాళ్ళకేం నచ్చుతుంది?
నేను ఇవాళ ఏం తింటా, నాకేం ఇష్టం, కూరగాయలు ఏం బాగాలేదు, ఫిష్ వేసేయండి, ఎగ్స్.
ఎలా ఉంటుంది బాబాయ్ బుధవారం చికెన్ పెడితే
అదే మీరు కూడా రావాలి.
తెలుగు సినిమా ఆ 4 రోజులు అటెండ్ వస్తాను. మిగతా 30వ తారీఖు వరకు కాస్త రూట్లో కాస్త హాయ్ చెప్తారు.
ఎందుకు మీకు వస్తాం మీ దగ్గరికి.
అలాగే ఈ దగ్గరలో రోజు మా దగ్గర లోకల్ అంటే ఈ జిల్లానే, ఈ జిల్లానే మీరు వస్తే అలాగే మీరు కూడా రావాలి.
ఇటు వచ్చేయండి, లైట్ ఉంది. ఓకే.
వీడియో రెండు తీయండి.
Okay, ready.
Video.